జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ చాలా రోజులు అయిపోయింది కదా వ్లాగ్స్ అనేవి మీతో షేర్ చేసుకుని, మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసి కూడా. I think last vlog అయితే కనుక రాఖీ పౌర్ణిమ లాస్ట్ వ్లాగు. దాని తర్వాత ఇంకా నేను ఏమీ పెట్టలేదు అనుకుంటా నాకు తెలిసి. అండ్ కొంచెం లేట్ అయినా సరే మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనుక చాలా ఫాస్ట్గా అలర్ట్ అవుతారు. కొంచెం ఒక 1 వీక్ 10 డేస్ గ్యాప్ వస్తే కనుక ఏంటి బ్రో ఏం వీడియోస్ అయితే ఏం పెట్టరా అని చెప్పేసి అట్లా కమెంట్స్ పెడుతూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో ఏమైనా సారీ మన ఛానల్లో ఏమైనా షార్ట్స్ పోస్ట్ చేస్తే కనుక. సో చాలా చాలా thanks అండి, మీరు చూపిస్తున్నటువంటి ఆ అఫెక్షన్కి చాలా చాలా thanks అసలు. అండ్ మీ అందరికీ తెలుసు నేను ఎక్కువ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తూ ఉంటాను. అండ్ నా వర్క్ బిజీ లైఫ్ ఎలా ఉంటుంది కూడా మనలో మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ చాలామందికి తెలుసు. అటు జాబ్ చూసుకోవాలి, అటు ఇంట్లో మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. దట్టు పండగలు వస్తే నా హడావిడి ఎలా ఉంటుంది, ఇంట్లో చేయాల్సినటువంటి కొన్ని పూజలు ఏవైతే ఉంటాయో అవన్నీ నేను మేనేజ్ చేసుకోవాలి. దట్టు ఆఫీస్లో ఓటీ ఉంటే ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అవుతూ ఉంటుంది, స్ట్రైన్ అయిపోతూ ఉంటాను. ఇంకా ఇవన్నీ మధ్య నేను ఇంకా ఎడిటింగ్ చేసుకోవడము, షూట్ చేసుకున్నా కూడా ఎడిటింగ్ చేసేయడానికి నాకు టైం ఉండకుండా అనమాట. సో హెల్త్ పాడు చేసుకొని ఎందుకని చెప్పేసి నేను అంత స్ట్రైన్ అవ్వట్లేదు, కొంచెం గ్యాప్ తీసుకుంటాను. దట్టు కొంచెం హెల్త్ అయితే సెట్ అవుతుంది ఈ మధ్య, అందువల్ల నేను కొంచెం గ్యాప్ తీసుకుంటున్నాను. సో హెల్త్ సెట్ అయితే కనుక తర్వాత ఇంకా నేను కంటిన్యూగా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ నెక్స్ట్ ఇంకా వ్లాగ్లోకి వెళ్తే కనుక యాక్చువల్లీ మనకి మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కూడా మన యూట్యూబ్ ఛానల్కి కూడా అవార్డ్ ఫంక్షన్కి ఒక అవార్డ్ ఫంక్షన్కి మనమైతే కనుక ఎలిజిబుల్ అయ్యామన్నమాట. సో మన ఛానల్ వ్లాగర్గా ఇన్స్టాగ్రామ్ యూజర్గా కూడా మన ఛానల్స్ అయితే కనుక అవార్డ్ ఫంక్షన్కి ఎలిజిబుల్ అయ్యాయి. సో అవార్డ్ ఫంక్షన్ అయితే కనుక విజయవాడలో కండక్ట్ చేశారు. 3rd 4th ఈ 2 డేస్లో మనకి కండక్ట్ చేశారు. సో 2 డేస్లో ఏ రోజైనా వెళ్ళొచ్చు. సో నేను అన్నీ మేనేజ్ చేసుకొని ఆఫీస్లో లీవ్ తీసుకొని పర్మిషన్ తీసుకొని అయితే కనుక నేను 4thకి కండక్ట్ చేసుకున్నాను. అండ్ నాతో పాటు ధనలక్ష్మి అక్క కూడా ఎలిజిబుల్ అయ్యారు. అక్క ఛానల్ ద్వారా కూడా అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా కూడా అక్క కూడా ఎలిజిబుల్ అయ్యారు. సో అక్క ఛానల్లో కూడా అక్క పోస్ట్ చేసుకుని చేయొచ్చు, అది మీరు అక్క ఛానల్లో చూడొచ్చు. సో ఎలాగా అక్క కూడా వెళ్తున్నారు కదా అని చెప్పేసి నేను అక్క, అక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కూడా కలిసి కార్లో వెళ్ళిపోయామన్నమాట. అండ్ అక్క మేమే కాకుండా అక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు మాతో పాటు. ఎలాగా విజయవాడ వెళ్తున్నాం కాబట్టి కనకదుర్గమ్మ దర్శనం కూడా చేసుకున్నాము. వాళ్ళు కూడా అమ్మవారి దర్శనం చేసుకుని చాలా రోజులు అయిపోయిందంట. సో అలాగా నెక్స్ట్ డే దర్శనం చేసుకుని రిటర్న్ అవుదామని చెప్పేసి అలా ఫిక్స్ అయ్యి సో అందరం కార్లో బయలుదేరాము. అక్క, అక్క వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అన్నయ్య, అక్క వాళ్ళ ఇంకో సిస్టరు, అక్క వాళ్ళ హస్బెండ్, మేము అందరం కలిసి స్టార్ట్ అయ్యామన్నమాట. సో మార్నింగ్ మేమైతే 9:30కి 8కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము. స్టార్ట్ అవ్వడమే లేట్ అయిపోయింది, 10 అయిపోయింది అనమాట. సో మేము 10 o'clockకి స్టార్ట్ అయ్యేసరికి ఇంకా వర్షం అయితే పడుతుంది. అప్పటికి విజయవాడలో కొంచెం వరదలు అవి కూడా, వరదలు తుఫాను అని అంటున్నారు. కానీ ఆ రోజు మేము వెళ్ళే టైంలో మేము వెళ్ళే ప్లేస్లో అయితే కనుక వర్షం అయితే ఏమీ లేదని మాకు తెలిసింది. మేము ఎప్పటికప్పటికి అన్నీ అక్కడ న్యూస్ అయితే తెలుసుకుంటున్నాము, వర్షం ఏమైనా పడుతుందా లేదంటే ఎలా ఉందని చెప్పేసి, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది మేము అన్నీ తెలుసుకుంటూ ఉంటున్నాము. సో మేము వెళ్ళే ప్లేస్కి అయితే కొంత ఏం లేదు, కొంచెం కూల్ అయిందని మాకు తెలిసింది. సో అవన్నీ తెలుసుకున్నాక మేమైతే కనుక స్టార్ట్ అయ్యామన్నమాట. సో మేము వెళ్ళే ముందు ఇంకా మార్నింగే నేను ఏం చేశానంటే ఇంట్లో మొత్తం క్లీనింగ్ అంతా చేసుకున్నాను. మళ్ళీ మేము వచ్చేది రిటర్న్ ఫ్రైడే వస్తాం కాబట్టి ఫ్రైడే క్లీనింగ్స్ చేయకూడదు కదా అని చెప్పేసి, సో నేను మార్నింగ్ అంతా క్లీన్ చేసుకొని ఫ్రైడే పూజకి అంతా నేను సిద్ధం చేసుకుని వెళ్ళిపోయాను అనమాట. సో ఈవినింగ్ వచ్చాక అన్నీ చేసుకోవడం అంటే కష్టమైపోతుంది కాబట్టి అంత లాంగ్ జర్నీ చేసుకొని, సో అందువల్ల మార్నింగే వెళ్ళేటప్పుడు అన్నీ క్లీనింగ్ చేసుకొని ఇంకా మేమైతే కనుక స్టార్ట్ అయ్యాము. సో రాజమండ్రి వరకు వెళ్ళిన తర్వాత అక్కడ మేము గ్యాప్ ఇచ్చుకొని కొంచెం రెస్ట్ తీసుకొని లంచ్ అయితే చేసేస్తున్నాము. లంచ్ కూడా అంతా అక్క వాళ్ళే క్యారీ చేశారు. సో నాకు వాళ్ళే తీసుకొచ్చారు. నువ్వేమి ఫుడ్ క్యారీ చేయొద్దు, నీకు కూడా మేము తీసుకొచ్చేస్తాంలే అని అన్నారనమాట. సో లేదంటే నేను సాంబార్ రైస్ చేసి పొటాటో ఫ్రై చేసి కొంచెం స్నాక్స్ లాగా చిప్స్ అవి ప్లాన్ చేద్దాం అనుకున్నాను. ఇంకా వాళ్ళే తీసుకొస్తున్నారు అన్నాక ఇంకా నేనేమీ క్యారీ చేయలేదన్నమాట. ఇలాగ ఒక పూట కోసమే ఎందుకు అంత ఎక్కువగా తీసుకెళ్ళడం మళ్ళీ వేస్ట్ అయిపోద్దని చెప్పేసి ఇంకా నేనేమి ఫుడ్ సెక్షన్ అయితే ఏం పెట్టుకోలేదు. ఇంట్లో వర్క్ చూసుకుని ఆ పనులతో నాకు అట్లా అయిపోయింది. సో మార్నింగ్ 10కి స్టార్ట్ అయ్యాం కదా మేము వైజాగ్ నుంచి. 10కి స్టార్ట్ అయిన తర్వాత రాజమండ్రి దగ్గర ఒక 40 మినిట్స్ మేము గ్యాప్ తీసుకున్నాము లంచ్ చేయడానికి. సో 40 మినిట్స్ గ్యాప్ తీసుకుని లంచ్ చేసుకుని కాస్త రిలాక్స్ అయ్యి మళ్ళీ వెంటనే స్టార్ట్ అయ్యాము. రాజమండ్రి దాటిన తర్వాత కడియపులంక సమేత ప్లేస్, అక్కడ నుంచి కొంచెం వర్షం అయితే పడ్డది. ఇంకా అక్కడక్కడ వర్షం పడి ఇంకా మామూలుగా ఉందన్నమాట. సో మేము ఎక్కడ ఆగకుండా ఇంకా మేము విజయవాడ అయితే వెళ్ళిపోయాము. విజయవాడ వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 5 అయ్యిందనమాట. సో మార్నింగ్ 10కి స్టార్ట్ అయితే 5కి రీచ్ అయ్యాము. సేఫ్గానే వెళ్ళాము, ఎక్కడ మాకు ఇబ్బంది అయితే అనిపించలేదు. టోల్ గేట్స్ కొన్ని ప్లేస్లో ఆపేస్తున్నారు, అలౌ చేయట్లేదని కొంతమంది భయపెట్టారు. కానీ మాకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మేము సేఫ్గానే విజయవాడ అయితే వెళ్ళిపోయాము. సో ఇంకా విజయవాడ వెళ్ళిన తర్వాత అక్కడ మేము ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అవార్డ్ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. సో అవార్డ్ ఫంక్షన్ అయితే కనుక విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో కండక్ట్ చేశారు. సో మాకు ముందే ఇంటిమేషన్ ఇచ్చారు, ఈ ప్లేస్లో ఈ టైంకి ఉంటుందని చెప్పేసి అన్నారనమాట. సో 6 o'clockకి అవార్డ్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుందంటే మేము వెళ్ళేసరికి 7 అయ్యిందనమాట. సో అంటే 5 o'clock వచ్చి మళ్ళీ వెంటనే రెడీ అయ్యి అంటే మాకు కొంచెం టైం అయితే పట్టింది. సో ఒకలే కాదు కదా, మాతో పాటు ఇంకో కొంతమంది కూడా యాడ్ అయ్యారు. మీకు వాళ్ళ గురించి కూడా నేను కంటిన్యూషన్లో చెప్తాను వాళ్ళు ఎవరన్నది. సో ఇక్కడ వరకు ఓకే. సో ఇక్కడ నుంచి ఏంటంటే అవార్డ్ ఫంక్షన్ సంబంధించింది ఏంటంటే, సో బేసికల్లీ నేను ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నేను ఎవరితో కూడా అంత ఇదిగా మింగిల్ అవ్వలేను. సో మీరు చూసే ఉంటారు, నేను ఎక్కువ ఎవరితో కనెక్షన్స్ పెట్టుకోను, ఎవరి గురించి నేను పెద్దగా చర్చించను అనమాట. బేసికల్లీ నాకు అంత ఇది లేదు. సో నా వరకు నేను చూసుకున్నానా, నా ఫాలోవర్స్తో నేను అటాచ్లో ఉన్నానా వాళ్ళతో అంతవరకే తప్ప నాకు ఎవరి గురించి తెలియదు. బట్ అక్కడికి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు, వ్లాగర్స్ వచ్చారు, ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు, చాలామంది వచ్చారనమాట. బట్ నాకు ఎవరి గురించి నాకైతే అంతగా ఐడియా అయితే లేదు. ఒక ఇద్దరు సిస్టర్స్ అయితే నాకు బాగా అక్కడికి వెళ్ళాక నాకు ధనలక్ష్మి అక్క అయితే ఇంట్రడ్యూస్ చేశారనమాట. సో వాళ్ళలో ఒకరు ఏంటంటే సుకృతి హోమ్స్ గురించి ఛానల్ గురించి మీరు చాలామంది వినే ఉంటారు, పావని గారు, పావని సిస్టర్, పావని అక్క అనమాట. సో సుకృతి హోమ్స్ ఛానల్ గురించి సో ఆ అక్కని నాకు ధనలక్ష్మి అక్క ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ ఇంకొక ఛానల్ ఏంటంటే అమ్మమ్మ గారు మనవరాలు. సో అది నేను అక్క ద్వారా కొంచెం నాకు ఆ అక్క నాకు తెలుసు, అను అక్క. సో వీళ్ళిద్దరినీ నేనైతే అక్కడ బాగా కాంటాక్ట్ అయ్యాను. సో అలాగే ఇన్స్టాగ్రామ్లో ఎడిటెడ్ బై కనెక్టింగ్ సమ్ ఏదో బ్లాగర్ అనమాట తను కూడా. సో తను కూడా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ బ్రో ఒకరు, అలాగే అమ్మవారిదయ నాని, సో తన గురించి మీకు తెలిసే ఉంటుంది. సో వీళ్ళ నలుగురిని నేనైతే సో వాళ్ళని నేనైతే మీట్ అయ్యాను. ఇంకా చాలామంది వచ్చారంట, బట్ నాకైతే ఎవరి గురించి అంత ఐడియా అయితే లేదు. బట్ వీళ్ళందరి గురించి తెలిసే ఉంటుంది. సో ధనలక్ష్మి అక్క తెలుసు కదా. సో ఇక్కడ అమ్మమ్మ గారు మనవరాలు అను అక్క, అలాగే సుకృతి హోమ్స్ పావని అక్క. సో వీళ్ళిద్దరూ నాకు కొత్తగా మీట్ అయ్యారు, వాళ్ళని కూడా కలిశాను, చాలా బాగా మాట్లాడారు. అను అక్క అయితే ఏంటి, సుకృతి హోమ్స్ పావని అక్క అయితే ఏంటి అని కనుక వీళ్ళు చాలా బాగా క్లోజ్గా మాట్లాడారు. బేసికలీ నేను ఏంటంటే ఎవరితో కూడా అంత ఫాస్ట్గా కనెక్ట్ అవ్వలేను. అంటే మాట్లాడితే ఏమనుకుంటారో అంటే కొంచెం షై ఫీలింగ్ అయితే ఉంటుంది నాకు బాగానా. సో తెలియని వాళ్ళతో మాట్లాడాలంటే నాకు కొంచెం ఇది అంత ఫాస్ట్గా నా అంతట నేనే వెళ్ళి మాట్లాడాలంటే నాకు కొంచెం లోపల ఏదో తెలియని ఒక వణుకు వణుకుంటుంది, కొంచెం భయం ఉంటుంది. సో అందువల్ల నేను ఎవరితో అంత ఫాస్ట్గా మింగిల్ అవ్వలేను. సో ఎవరైనా వన్స్ మాట్లాడితే కనుక నేను హ్యాపీగా కొంచెం ఫ్రీగా అయితే ఉంటాను అనమాట. సో కానీ వాళ్ళు చాలా క్లోజ్గా మాట్లాడారు, బ్రో బ్రో అని చెప్పేసి చాలా మంచిగా రెస్పాండ్ నాకు రెస్పెక్ట్ ఇచ్చారు, మంచిగా రెస్పాండ్ అయితే అయ్యారు అనమాట. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకా చాలామంది వ్లాగర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా అట్లా మాట్లాడుకుంటుంటూ ఉండే అనమాట. సో అలా నేను తెలిసిన వాళ్ళకి కొంచెం అట్లా నేను కొంచెం వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నా. అండ్ చాలా చాలా thanks అండి. ఎందుకంటే చాలామంది మాకు నాది కొంచెం లుక్ నార్మల్గా నేను నార్మల్గానే ఉంటాను. నేను డ్రెస్ కంటే నేను అంత ఎక్కువగా స్టైల్గా మెయింటైన్ చేయాలని చెప్పేసి నేను ఎప్పుడూ అంత ఇదిగా చూసుకోను. బట్ ఈ బ్లాక్ అండ్లో నా కాస్ట్యూమ్ చూసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే చాలామంది నాకు మంచిగా రెస్పాండ్ ఇచ్చారు, మీకు ఈ స్టైల్ చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ టైం ట్రై చేశాను. ఆఫీస్లో అంటే నార్మల్గా బ్లేజర్ షూట్ ఆఫీస్లో అట్లా ఉంటుంది కామన్, అది నాకు అది ఎప్పుడు నేను మీ ముందుకు రాలేదు. సో ఇలా మీ ముందుకు వచ్చేసరికి నాకు మంచిగా అయితే నాకు పర్సనల్గా మెసేజ్ చేసి నాకు చాలా మంచిగా కమెంట్స్ ఇచ్చారు. సో చాలా చాలా thanks. And award function అని చెప్పేసి వెళ్ళేసరికి ఏంటంటే మా ఛానల్కి అంటే కొంచెం డిసప్పాయింట్. అవార్డ్స్కి అయితే ఎలిజిబుల్ అయ్యాము. కాకపోతే అక్కడ ఏంటంటే మేము ఈ తుఫాన్ వల్ల ఏంటంటే మనకి అక్కడికి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్లోని హైదరాబాద్ నుంచి రావాల్సినటువంటి అవార్డ్స్ షీల్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి రాలేదన్నమాట. సో దారిలో కొంచెం ఇబ్బంది అయ్యి రాలేదంట. సో ఆ రూట్ అది బాగాలేకపోవడం వల్ల వాళ్ళకి డెలివరీ కొంచెం డిలే అయ్యింది. సో అదొక్కటి కొంచెం డిసప్పాయింట్ మాకు. వాళ్ళు చెప్పారు, అడ్రస్ తీసుకున్నారు మావి, అక్కడికి పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్స్ తీసుకున్నారు, అడ్రస్ తీసుకున్నారు, అవార్డ్స్ ఇంటికి పంపిస్తామని చెప్పేసి మాకు చెప్పారనమాట. సో ఆ విషయంలో కొంచెం హ్యాపీ, కొంచెం డిసప్పాయింట్ అంతవరకే. అండ్ ఎందుకు అంత రిస్క్ తీసుకుని 350 కిలోమీటర్స్ వెళ్ళామంటే, సో మనకంటూ ఒక ప్రయారిటీ, మనకంటూ ఒక గుర్తింపు అనేది ఉంటుంది కదా. సో అంత తుఫాన్లో వెళ్ళడం అవసరమా అంటే, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏంటంటే ఒకరితో ఒకరు మింగిల్ అయితే అంత పెద్ద పెద్ద వాళ్ళు ఛానల్స్ వాళ్ళు వస్తూ ఉంటారు. సో ఒకరితో మనం మింగిల్ అయ్యి సో వాళ్ళ ద్వారా మనం ఏమైనా కొంచెం నేర్చుకోవచ్చు మనకి కూడా. సో మనం మనలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళ నుంచి ఇంకొంచెం టిప్స్ మనం నేర్చుకోవచ్చు అని చెప్పేసి అదొక ఉద్దేశము. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే, నేనైతే కనుక ఈ అవార్డ్ ఫంక్షన్ వచ్చినా రాకపోయినా సరే కనుక నేను ప్రతిరోజు నేను అవార్డు పొందుతున్నాను. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో నేను రీల్స్ పెట్టినా సరే నాకు మీరు ఇచ్చే కమెంట్స్ అయితే ఏంటి, మీరు ఇచ్చేటువంటి పర్సనల్ మెసేజ్లు అయితే ఏంటి, ఏమైనా వ్లాగ్ పోస్ట్ చేస్తే, ఏమైనా వ్లాగ్స్ మీద షేర్ చేసుకుంటే మీరు పెట్టే కమెంట్స్ అయితే ఏంటి, అవన్నీ నాకు కమెంట్స్ అనమాట. సో అవే నాకు గొప్ప అవార్డు, దానికి మించేది నాకు ఇంకేమీ లేదు. అండ్ నిజంగా చెప్తున్నా, నేను ఏమైనా ఒక వ్లాగ్ పోస్ట్ చేస్తే కనుక వచ్చిన 10 కామెంట్లో కూడా 10 కూడా నాకు మంచి ఒక గూస్ బంప్స్ ఇస్తాయన్నమాట. ఎన్ని కామెంట్స్ వస్తే ప్రతి కామెంట్ నాకు ఒక గూస్ బంప్స్ అనమాట. సో ఆ విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో వ్లాగ్స్ నేను కొంచెం డిలే చేసినప్పుడు కొంచెం బాధపడుతూ ఉంటాను. సో ఇంతమంది నాకు సపోర్ట్ ఉంది కదా, నేను ఎందుకు ఇంత కొంచెం డిలే చేస్తున్నాను అని చెప్పేసి నాకు ఒకసారి బాధపడుతూ ఉంటాను. ఓకే, హెల్త్ కూడా చూసుకోవాలి అటు ఇటు అని చెప్పేసి నేను ఇంకా కొంచెం అట్లా ఆలోచిస్తూ ఉంటాను. సో ఎనీవే, మన ఛానల్కి అవార్డు వచ్చింది, వచ్చి రాకపోయింది ఏంటంటే ఇంకా ఫర్దర్గా మీకు తెలుస్తుంది. వాళ్ళు ఒకవేళ పంపిస్తే అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అవార్డు ఇంకా నాకు వచ్చినట్టే, ఎందుకంటే మీ అందరి సపోర్ట్ వల్లే నేను అంతవరకు వెళ్ళగలిగాను, ఒక గుర్తింపు పొందగలిగాను, ఎలిజిబుల్ అయ్యాను. నాకు అది మీరు ఇచ్చింది అన్నమాట ఇదంతా కూడా. సో నేను ఇంకా అవార్డు అయితే పొందినట్టే, ఇంకా వేరే ఛాన్స్ లేదు ఆలోచించడానికి. సో ఈ ఇంతటి మంచి అవకాశం నాకు మీరు అందరి ద్వారా నాకు వచ్చింది కాబట్టి మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్క సిస్టర్స్కి, ప్రతి ఒక్క బ్రోస్కి కూడా చాలా చాలా thanks అండి.